ఒకే ఒక రోజున చాలు నేను రాజకీయాలు చేయను అని చెప్పి తూచని చెప్పేసి నేరుగా అతను రాజకీయాల్ని సినిమాల్లాగా వ్యాపారం చేసుకుంటున్నాడు అంతే. 2 సినిమాలు చేయాలంటే కష్టపడాలి కాబట్టి అప్పుడప్పుడు వచ్చి షూటింగ్లు చేసుకొని అప్పుడప్పుడు వచ్చి అట్టట్ట అనేసి హోల్సేల్ గా 400-500 కోట్లు ఈ రోజు ఇంతకు వస్తుంటే అది పెద్ద వ్యాపారంగా భావిస్తా ఉన్నాడు అంతే తప్ప అతనికి ఏమీ ప్రేమ లేదు, ఏమీ లేదు, తొక్క లేదు. ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు ఎవడైనా 40-50 సీట్లైనా తీసుకుంటాడు కనీసం. 24 సీట్లు, 24 కనీసం. నేను కాపు సోదరులు కానీ అందరినీ కూడా ఒక్కటే అడుగుతా ఉన్నా, ఆ జనసేన అభిమానులు కూడా చెప్తున్నా, కనీసం ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు అంత పర్సంటేజ్ కూడా తీసుకోలేకపోయాడు. పట్టుమని 15% కూడా తీసుకోలేకపోయాడు, 13.5% తీసుకున్నాడు 100%లో. ఆ పరిస్థితిలో అతను ఉండి జగన్మోహన్ రెడ్డి తుక్కుతా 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 అటు చేస్తా 24 జూన్ 2024 జూన్ వస్తుందో, ఎన్నికల బాక్సులు ఎప్పుడు ఓపెన్ అవుతాయో, మేము ఓపెన్ అవుతాం, జూన్ ఓపెన్ అవుతాం, ఓపెన్ చేసిన తర్వాత ఏరుకోవాలి ఓట్లు. ఆ పరిస్థితి ఉంటుంది. అందరూ ఆలోచన చేయండి. ఉన్నందరూ నాయకులందరూ కూడా కష్టపడదాం. 40.
Please subscribe dot news.